Criticising the government, మనం గవర్నమెంట్లోకి వస్తే ఏం చేస్తామో చెప్పాలి. కాబట్టి గవర్నమెంట్ ఏమేమి తప్పులు చేసినాయో అవన్నీ వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి వాళ్ళకి వచ్చి క్వశ్చన్లు అడ అడగడం జరిగింది జరిగింది దానికి మేము సమాధానం చెప్పడం జరిగింది. బ్రహ్మాండంగా ఇంటరాక్ట్ అయ్యాం. వచ్చే రోజుల్లో కూడా స్కిట్ కాలేజ్ మళ్ళీ ఓపెన్ చేస్తా అనేది వాళ్ళకి ప్రామిస్ చేసే, అలానే ఒక ఆహ్లాదకరమైన క్రికెట్ గ్రౌండ్ ఒకటి, అలానే వీళ్ళు ఆ- తిరిగేదానికి, వాకింగ్ చేసేదానికి మంచి పార్కు, ఎక్కడైనా సెంట్రలైజ్ ప్లేస్ చూసుకొని వాళ్ళందరూ కూడా మంచి ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమైతే మెయింటెనెన్స్ చేస్తారో అవన్నీ ఎవరన్నా మాట్లాడుకొని ఒక ఫోర్ ఫైవ్ ఏకర్స్లో బ్రహ్మాండంగా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేసేటట్టు పెట్టి చేస్తామని చెప్పి, అన్ని స్కూల్ చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. అలానే ముఖ్యంగా చాలా మంది పిల్లలు నన్ను అడిగారు, ఎందుకు ఇప్పుడు వచ్చే ఫీజు రియంబర్స్మెంట్ మా పల్లి- తల్లిదండ్రుల ఖాతాలో పడుతుంది, ఎందుకు డైరెక్ట్గా కాలేజ్ పట్టలేదు అడగడం జరిగింది. నేను ఇంకా అది మేలు అనుకున్నాం, కానీ చూస్తే పాపం వాళ్ళు పేదరికంలో ఉన్నారు కాబట్టి ఆ తల్లిదండ్రులు వాళ్ళు వివిధ కారణాల వల్ల దేనికో దానికో వాడుతున్నారు. కాబట్టి ఆ డబ్బులు ఆ, పిల్లలు చదువుకోలేకుండా పరిస్థితిలో ఉంది. కాబట్టి చాలా మంది రిక్వెస్ట్ చేశారు, ఆ డబ్బులు అనేది డైరెక్ట్ కాలేజ్ చేస్తే, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తే ఆ, మేము చదువుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పారు. తప్పకుండా మేము ఇంకటి నుంచి లోకేష్ అన్న గారి, బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి కంపల్సరీగా డబ్బులు అనేటివి మళ్ళీ తిరిగి ఆ, స్కూల్ అకౌంట్లోని, కాలేజ్ అకౌంట్లో పడేటట్టు చేస్తాం. అలానే ఇక్కడ ఉన్న స్కూల్.